కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సిబిఎన్ బ్రాండ్ తో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లు ముందుకు రాగా పద్దెనిమిది నెలల్లోనే ఇరవై లక్షల కోట్ల వరకు పెట్టుబడులు సాధించగలమని మంత్రులు కందుల దుర్గేష్, భరత్ వెల్లడించారు. వెలగపూడి సచివాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
ఎస్ఐపిబిలో ఆమోదం పొందిన పెట్టుబడులను వివరించారు. కందుల దుర్గేష్ మాట్లాడుతూ సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ జరిగిన పదమూడవ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశంలో ఇరవై వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం లభించిందన్నారు. మొత్తం ఇరవై ఆరు సంస్థలకు రాష్ట్రంలో యూనిట్లు ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలిపామన్నారు. తద్వారా యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ఉద్యోగాలు దక్కుతాయని స్పష్టం చేశారు. భరత్ మాట్లాడుతూ ఇప్పుడు ప్రపంచం మొత్తం ఏపీ వైపు చూస్తుందన్నారు. గత ప్రభుత్వ తీరుతో ఏపీ బ్రాండ్ బాగా దెబ్బతిందని, ఇప్పుడు సీఎం సిబిఎన్ బ్రాండ్తో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామన్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం మాదిరిగా సిఐఐని నిర్వహించామని, పెట్టుబడిదారుల నుండి అద్భుత స్పందన వస్తుందన్నారు. విశాఖ సిఐఐ సదస్సులో వచ్చిన పెట్టుబడులు గ్రౌండ్ అయ్యేలా పనిచేస్తున్నామని పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వంపై పెట్టుబడిదారులకి ఉన్నటువంటి నమ్మకానికి ఇదే నిదర్శనం. నిజానికి ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ పరిపాలనలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రానటువంటి పరిస్థితి, ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళని పెట్టనివ్వకుండా బయటికి తోలేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇవాళ ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ప్రధానంగా ఒక నమ్మకం అందరిలో పెట్టుబడిదారులు ఏర్పడింది కనుక ఇక్కడ మనం పెట్టుబడులు పెడితే దానికి సరైనటువంటి రీతిలో ప్రభుత్వ సహకారం ఉంటుంది, దాంతోపాటు దాని మీద వచ్చే ఆదాయం కూడా మనకు స్పష్టంగా కనపడుతుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం, విశ్వసనీయత ఇవి మూడు కూడా స్పష్టంగా పెట్టుబడిదారుల్లో కనపడడం వల్లే ఇంత పెద్ద ఎత్తున ఈ పెట్టుబడులను మనం ఈ కొద్ది కాలంలోనే సాధించగలిగాం. ఒక రంగం అని కాదు, IT కానివ్వండి, టూరిజం కానివ్వండి, హెల్త్ కేర్ కానివ్వండి, ఏది తీసుకున్నప్పటికీ కూడా ప్రతి రంగంలో కూడా ప్రభుత్వ ప్రోత్సాహకాల వల్ల మనం సాధించగలుగుతున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా టూరిజం కూడా ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం వల్ల అనేక పెద్ద పెద్ద హోటల్స్ వారు కానీ, రిసార్ట్స్ నిర్మించడానికి కానీ విదేశాల నుంచి కూడా అనేక మంది పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఇవన్నీ కూడా ఈరోజు జరిగిన మా ఎస్ఐపిబి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు సమీక్షించారు, మా అందరికీ దిశానిర్దేశం చేశారు. నలభై ఐదు రోజుల సమయంలో వీటన్నిటినీ కూడా గ్రౌండ్ చేయడానికి వీలుగా కార్యాచరణను ఏర్పాటు చేసుకోమన్నారు. ఆ ప్రకారం కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
దుర్గేష్ గారు చెప్పినట్లు ఎస్ఐపిబికి ఈరోజు బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్య నేను వచ్చి ఎంఓయూస్ గురించి మనకు లా లాస్ట్ మంత్ జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏ రకంగా తీసుకోపోతున్నాం దాని విషయంలో కొంత బ్రీఫింగ్ ఇవ్వదలుచుకున్నా. మనకి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏదైతే జరిగిందో అండి, నేను ఆఫ్టర్ పార్ట్నర్షిప్ సమ్మిట్ చాలా మందిని కలచడం జరిగింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏ రకంగా జరిగిందో ఆ రకంగా జరిగింది భరత్. మీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పోయినా అప్రిషియేట్ చేస్తున్నారు బిజినెస్ పీపుల్ కానీ, ఫ్రెండ్స్ కానీ, అంటే ఇండస్ట్రీ ఫ్రెండ్స్ కానీ. They are saying అనమాట, చాలా బాగా జరిగింది, ఎక్కడ పోయినా ఆంధ్రప్రదేశే వినిపిస్తూ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే సిబిఎన్ బ్రాండ్ లాస్ట్ ప్రభుత్వంలో ఐదేళ్ళు బాగా దెబ్బతినిందండి ఆంధ్రప్రదేశ్. పెట్టుబడులు పెట్టాలా అంటే భయపడేవాళ్ళు, ఆ పరిస్థితి ఉండింది. అక్కడి నుంచి లాస్ట్ ఎయిటీన్ మంత్స్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఈరోజు ఎంఓఈస్ అనేది మేము చేసిండేది చాలా సిస్టమేటిక్గా చేయడం జరిగిందండి. ఏదో వచ్చినారు ఎంఓయూ చేయలేదండి. అట్లా చెయ్యాలనుకుంటే యాభై లక్షల కోట్లు పెట్టుబడులు పైన కూడా ఎంఓయూ చేసేవాళ్ళం. బట్ ఒక డిపిఆర్, ఒక పద్ధతి ఉండాలా అనే ఉద్దేశంతో కొద్దిగా స్క్రూట్నీ చేసి చేసిన ఎంఓయూస్ అన్నమాట ఇది.